ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
నర్స్, తొందరగా ఐసీయూకి తీసుకురండి.
సార్. తలెత్తమ్మా.
Hello, Venkatagiri police station.
Sir, పాత చర్చి పక్కన ఒకడు సీరియస్గా ఉన్నాడు సార్.
మీరెవరు? హలో. ఛే, ప్రతిసారి వీళ్ళకి ఇదే పని అయిపోయింది.
కిట్టయ్య రారా, పైకి రా.
కిట్టయ్యా రా,
చెప్పేది విను, పైకి రా.
త్వరగా రారా కిట్టయ్యా, రారా.
కూడబలుక్కుని చదివే స్కూలు పిల్లల్లాగా నా జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటున్నాను. అందులో నా జీవిత సారమంతా తప్పులుగానే కనిపిస్తున్నాయి. నేను నిద్రలో ఉన్నా, మెలకువలో ఉన్నా నా లక్ష్యం ఒక్కటే, ఆ కేశవరాయుణ్ణి చంపడం. ఇది దానంతటది రాలేదు, మా తాతయ్య నానమ్మ చెప్పడం వల్ల వచ్చింది. ఆ కేశవరాయుణ్ణి చంపాలన్న కసి నా నర నరాన జీర్ణించుకుపోయింది. ఢమరుక శబ్దాన్ని విన్నానంటే ఆ కసి నాలో రెట్టింపవుతుంది.
ఒరే కిట్టయ్యా, మీ నాన్నని చంపినోడితో మీ అమ్మెల్లి సంసారం చేస్తుందిరా. ఆ ఒగలాడి నాశనం అయిపోవాలా. మీ నాన్నని చంపిన కేశవరాయుణ్ణి నువ్వే చంపాలా? చంపుతావా?
రేయ్, మీ నాన్నను చంపిన కేసు నుంచి విడుదలై కేశవరాయుడు మీ అమ్మ వస్తున్నారు. వాళ్ళు నిన్ను రమ్మని పిలిచినా నువ్వు వెళ్ళకూడదు. వెళ్ళావంటే మీ నాన్నను చంపినట్టు నిన్ను చంపేస్తారు.
రే కిటయ్య, ఎక్కడికి పోతున్నావురా? ఒక పనుంది, ముగించొస్తాను. ఓరి దేవుడో,
కిట్టయ్య ఎక్కడ?
ఎవరు? వీరయ్య కొడుకా? అదుగో అక్కడున్నాడు చూడు.
కిట్టయ్య నా కొడుకురా. ఏ కిట్టయ్య,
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 కిట్టయ్య, కిట్టయ్య,
లోపల ఉన్నాడు, ఎలాండి ఎలాండి.
కిట్టయ్య, కిట్టయ్య,
కిట్టయ్య,
కిట్టయ్యా,
కిట్టయ్య,
మీరే వనవాసం వెళ్ళొచ్చారు. మీకు ఆరతిద్దామనుకుంటే ఈ పిల్లాడు చేసిన పనికి నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు.
సరే, ముందు వాడిని బయటికి పిలవండి.
ఒరే కిట్టయ్యా, ఇక్కడికి ఎవరొచ్చారో వచ్చి చూడు.
ఎవరొచ్చినా నాకు అనవసరం, నేను బయటికి రాను.
ఒరే కిట్టయ్య, వచ్చింది నిన్ను కన్న మీ అమ్మా నాన్నారా?
ఆయన మా నాన్నే కాదు.
అలా అనకూడదురా, తప్పు. లెంపలేసుకో. అయ్యా, తప్పుగా అనుకోకండి. వాడికి ఈ ఊళ్ళో వాళ్ళంతా లేనిపోనివి చెప్పి వాడి మనసు మార్చేశారయ్యా. పోను పోను అన్నీ సర్దుకుంటాయి.
మీరు వస్తారనే ఆడు గుడ్లన్నీ సర్ది రెడీగా ఉంచాను, అటు చూడండి.
రే కిట్టయ్య, నువ్వు చిన్నపిల్లాడివి, చెప్తే అర్థం కాదు, ముందు బయటికి రా.
నాకంతా తెలుసు, నీతో పాటు వస్తే నేను చచ్చిపోతాను.
రే
కిట్టయ్య, ఎందుకు బాబు అలా మాట్లాడుతున్నావు? అమ్మని చెప్తున్నాను రాయ్యా.
నువ్వు మా అమ్మవే కాదు, నిన్ను చూస్తేనే అసహ్యం. నువ్వు నాకు నచ్చలేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
రై, ఏం మాట్లాడుతున్నావురా? శారదా, సరదా, సరదా,
ఓ రెండు రోజులు ఆగయ్యా, వాడికి ఎలాగోలా నచ్చ చెప్పి నీ దగ్గరికి పంపిస్తాను.
బాధపడకు శారదా, మన బిడ్డ మనల్ని వెతుక్కుంటూ వస్తాడు.
నాకెందుకో భయంగా ఉంది. వీరయ్య అమ్మా నాన్నల మీద నాకు నమ్మకం లేదండి. నా బిడ్డే నన్ను నమ్మలేదు.
అలా మాట్లాడుకో శారదాంబ, వీరయ్యలా కాదు వాళ్ళు. వాళ్ళు నాకు అమ్మా నాన్నలే. వాళ్ళ నమ్ము. మన బిడ్డ మనల్ని అర్థం చేసుకుంటాడు. నువ్వు బాధపడకు, చెప్తున్నానా?
నానమ్మా!
ఏంట్రా ఏమైంది?
ఎరా ఏమైంది నాయనా?
ఏదన్నా పీడకల గనక అన్నావా?
అవును నానమ్మా, ఆ కేశవరాయుడు నన్ను కత్తితో పొడిచాడు.
ఏడ్సాళ్లే, నీ చేతుల్లోనేరా ఆడికి సావు. పిల్లాడు ఎంత భయపడిపోయాడు చూసావా?
అవునవును.
ఇందా నీళ్ళు తాగు.
ఒరే కిట్టయ్యా, నీళ్లు తాగొద్దురా. నీళ్లు తాగావంటే నీలో ఉన్న మంట ఆరిపోతుంది, జాగ్రత్త.
ధనలక్ష్మి, కిట్టయ్య బాగా చదువుతాడా?
ఆ మా క్లాస్లోనే చాలా బాగా చదువుతాడు. కానీ ఎవరితోనూ మాట్లాడకుండా చాలా కోపంగా ఉంటాడు. ఏ మీ మీద కోపమా? ఏడవకండి, కిట్టయ్య మీ దగ్గరికి వచ్చేస్తాడు. కిట్టయ్య మీ దగ్గరికి రావాలని నేను ముత్యాలమ్మని వేడుకుంటాను.
అవునవును, నేను కూడా వేడుకుంటాను.
అయ్యో మొహం చూడు.
నీ మొహం కంటే నా మొహం ఎంతో మేలు.
కిట్టయ్య, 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 కిట్టయ్య!
బనీని పంచి తీసుకెళ్ళిపోతావరా? ఉండు, కేశవరాయుడితో చెప్తాను.
నేనే రా నీ మృత్యువుని రా, నీ అంతు చూడడానికి వచ్చాన్రా. ఈ రోజు నా చేతిలో నీ చావు ఖాయం రా. పట్టా కత్తి తీసుకొని నీ పీక కోసి పారేస్తాన్రా. ఇప్పుడు నీ పొట్టలో పొడుస్తాన్రా, పొడుస్తాన్రా, పొడుస్తాన్రా.
చూసారా నా కొడుకుని? వీరత్వంలో నన్నే పుణికి పుచ్చుకున్నాడు. ఎలా పొడుస్తున్నాడో చూడండి. అవునా? మీ నాన్ననే పొడుస్తున్నావా?
నువ్వు మా నాన్నవి కాదు.
రేయ్, నీతో ఎవరు అలా చెప్పింది?
రే ఉప్పల్ నాయుడు, మా నాన్నెవరో చెప్పరా. ఓ నాయన, నన్ను వదిలేరా.
రేయ్, నేనేరా మీ నాన్నని.
దగ్గరికి రావద్దు, పొడి చేస్తాను.
పొడవరా, అంత ఆశగా ఉంటే పొడవరా, పొడు.
నానమ్మ, తాతయ్య.
అయ్యో, ఏంట్రా
ఏంట్రా ఏంట్రా ఈ రక్తం?
ఇదే నానమ్మ వాడి రక్తం.
ఎవరి రక్తంరా?
ఆ కేశవరాయుడి రక్తం.
నా బంగారు కొండ, ఈ ఒక్క సుక్క రక్తం కాదురా, ఆడి ప్రాణాలే తీయాలి. అప్పుడే మీ నాన్న ఆత్మకు శాంతి కలుగుద్ది.
వీడు జైల్లో పెరగడం ఇష్టం లేక మిమ్మల్ని పెంచమన్నాను. వీణ్ణి వినయంగా పెంచమంటే విషంలా పెంచుతారా? పుస్తకాలు పట్టుకోవాల్సిన చేతికి కత్తినిచ్చి వీణ్ణిలా హంతకుణ్ణి చేస్తారా? రేయ్, నీ కొడుకు చేసింది తప్పు, అందుకే వాణ్ణి చంపేశాను. అందుకని నా కొడుకు నాకు విరోధిగా చేసి నన్నే చంపాలని చూస్తారా? రే, ఇంకొక్క నిమిషం కూడా నువ్వు ఇంట్లో ఉండకూడదు.
అయ్యా, నా మాట నన్ను తీసుకెళ్ళకయ్యా, నా మనవడిని వదిలిపెట్టయ్యా.
నన్ను వదులు, నన్ను వదులు, నేను నీతో పాటు రాను. నానమ్మ, తాతయ్య,
కిట్టయ్యా,
ఏయ్,
నన్ను వదులు,
ఒరే కిట్టయ్యా, నీకు
ఇకపై మీరు నాకు ఈ ఊళ్ళో కనిపించకూడదు.
నీతో పాటు రాను. తాతయ్య, తాతయ్య, ఏయ్, నన్ను వదిలేయ్, నేను నీతో పాటు రాను. నేను మా తాతయ్యతోనే ఉంటాను. నేను నీతో పాటు రాను. నన్ను వదిలేయ్, నన్ను వదులు, నన్ను వదులు, నన్ను వదులు. నేను మా నానమ్మ తాతయ్యతోనే ఉంటాను. నన్ను వదిలేయ్, నన్ను వదులు.
కిట్టయ్య,
పో చైతి,
రై, ఇక మీదట నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే ఉండాలి. శారదాంబ, మన గురించి వీడి బుర్రలో తప్పు తప్పుగా నూరిపోసిందా ఊరు వాళ్ళు కాదు, ఆ ముసలోడు, ఆ ముసల్దే. మన పిల్లాణ్ణి మంచివాడిగా పెంచుతారని వాళ్ళ చేతుల్లో పెట్టాను. అదే తప్పైపోయింది. నా బిడ్డని నాకే విరోధించేశారు. వీడు ఈ వయసులోనే నన్ను చంపాలని కసితో ఉన్నాడు. ఇలా చూడు.
అయ్యో, ఎందుకయ్యా ఇలా చేస్తున్నావు?
పో.
కిట్టయ్య, వాళ్ళ మాటలు నమ్మకయ్యా, అమ్మ చెప్తున్నాను విను.
రేయ్, నన్ను చంపాలంటే ఆ ముసల్దిచ్చే గంజి తాగితే సరిపోదు, మాంసం అన్నం తినాలి. శారదాంబ, వెళ్ళి వాడికి అన్నం తీసుకురా.
నాకొద్దు, వద్దని చెప్తున్నాను కదా,
కొంచెం తిను నాన్న, కొంచెం తినయ్యా, అమ్మ మాటలు వినయ్యా.
వినను, పో.
శారదాంబ, పైకిలే, లే, కిందకెళ్ళు.
ఏంటండి ఇలా చేస్తున్నాడు?
నువ్వెళ్ళు, వాడు తింటాడులే, వెళ్ళు. నువ్వెంత గింజుకున్నా మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళలేవు, ఇక్కడే ఉండాలి.
ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, అలాంటి నా మనవణ్ణి ఎత్తుకెళ్ళిపోయాడు.
అయ్యో, ఏంటిలా జరిగింది?
ఆడిని ఇంకెప్పుడు చూస్తానో ఏంటో.
ఎవరు
అయ్యయ్యో, ఎవరయ్యా? తెలియదే. ఉండయ్యా, వెళ్ళి చూసొస్తాను.
చూసిరా? జాగ్రత్త.
అయ్యయ్యో, నా రాజా, రాయా రా.
కిట్టయ్యా రావయ్యా, నా బంగారు కొండ వచ్చేసావా?
కిట్టయ్యా,
రాయ్యా రా రా.
అయ్యా, ఎలా ఆడి దగ్గర నుంచి తప్పించుకొచ్చావయ్యా?
పెంకులు తీసుకొని వచ్చేసాను నానమ్మా.
మన గుట్టంతా తెలిసిపోయింది.
పోన్లే.
ఇక కేశవరాయుడు మనల్ని ఊరికే వదిలిపెట్టడు.
అయ్యో రాయా, ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోదాంరా.
ఎక్కడికైనా వెళ్ళిపోదాం పదండి. రా
అయ్యయ్యో, ఎక్కడికన్నా వెళ్ళి తల దాచుకుందాం పద.
పద పద నడు.
అయ్యయ్యో.
ఇలా చూడండిరా, మీరు లోపలికి వచ్చిన తర్వాత జడ్జి గారు ఏదన్నా అడిగారంటే ఒక్కళ్ళు కూడా నోరు తెరవకూడదు, అర్థమైందా?
సరేనయ్యా.
ఏమయ్యా, అందరినీ తీసుకెళ్ళి చెట్టు కింద కూర్చోబెట్టు.
అలాగే సార్.
అయ్యా దండాలయ్యా.
పేరేమిటి?
నా పేరు గోవర్ధనం అయ్యా.
ఏం జరిగింది?
అయ్యా, మా ఊర్లోకి పోలీసులు వచ్చారయ్యా. మా ఊరోళ్ళందరినీ కొట్టి ఇళ్ళు వాకిళ్ళు నాశనం చేసి తుపాకీతో ఇద్దరిని పేల్చి చంపేశారయ్యా. ఏడు మంది కనబడటం లేదయ్యా. మా ప్రాణమైన అయ్యను హత్య చేశారయ్యా. అయ్యా, మీరే మమ్మల్ని దేవుళ్ళ కాపాడాలయ్యా. అయ్యా కాపాడండి అయ్యా.
సరే సరే సరే, అవన్నీ నేను చూస్తాను, తీసుకెళ్ళండి, వెళ్ళు.
ఏయ్, ఏం చేస్తున్నావు? అలా చేయకూడదు. లే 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 లే, ఏడవకు, లే, వెళ్దారా రా మెల్లగా.
దండాలయ్యా.
నీ పేరేంటి?
రమణయ్య.
చేతికా గాయమేంటి?
పోలీసులు ఏదైనా అడిగితే నోరు తెరవద్దన్నారయ్యా.
ఏమయ్యా బుద్ధుందా నీకు? ఏమని చెప్పి తీసుకొచ్చావు? ముందు బయటికి పో.
మిస్టర్ సురేష్.
Sorry sir.
నేను నిజం చెప్పొచ్చా చెప్పకూడదాయ్యా?
నువ్వు చెప్పు.
మా ఆయన్ని చంపేశారయ్యా, మమ్మల్ని కూడా కుళ్ళబొరిశారయ్యా, ఊరినే ధ్వంసం చేశారయ్యా. మీరే మాకు దిక్కయ్యా, మీరే మమ్మల్ని కాపాడాలయ్యా.
మీకేం భయం లేదు, వెళ్ళు. ఇక మీద మీరు రాకూడదు, వెళ్ళండి. సరే, మీరందరూ వెళ్ళొచ్చు. ఆ అబ్బాయిని రమ్మని చెప్పండి.
అయ్యా నమస్కారం అయ్యా.
నీ పేరు ఉప్పలనాయుడా?
అవునయ్యా.
నీకు అర్జునని తెలుసా?
తెలుసయ్యా.
మందుగుండు నాటు తుపాకులు అతను తయారు చేస్తాడా?
అదేం లేదయ్యా.
అతను తయారు చేస్తాడని చెప్తున్నారా?
అదంతా పచ్చి అబద్ధమయ్యా.
నీకు కేశవరాయుడు తెలుసా?
తెలుసయ్యా.
కేశవరాయుడు నాటు తుపాకులు మందుగుండు దొంగిలించి నక్సలైట్లకు అమ్మాడా?
లేదయ్యా.
మరెందుకని అతన్ని ఆయుధాల దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు?
అయ్యా, అది భూమారావు పోలీసులు కలిసి చేసిన కుట్రయ్యా.
భూమారావు ఎవరు?
అతను పక్కూళ్ళో పెద్ద రౌడీ అయ్యా.
అతన్ని చంపడానికే రుద్రాన్ని తీసుకొచ్చారా?
అవునయ్యా.
అతను ఎందుకు చంపాలనుకున్నారు?
అయ్యా, నేను పుట్టక ముందు నుంచే కేశవరాయుడు భూమారావుల మధ్య పగుండేదయ్యా. నాకు ఊహ తెలిసిన తర్వాత కేశవరాయుడు గారు దొంగతనాలకు వెళ్ళొద్దు, బొగ్గుమూట్లు అమ్ముకుని బతుకుదామన్నారయ్యా. అప్పటి నుంచి మేమందరం బొగ్గుమూట్లు అమ్ముకుని బతికేవాళ్ళమయ్యా.
అన్నా, భూమారావు మనిషి వచ్చాడు. మన మీద గొడవకొచ్చుంటాడు. ఏంటో అడిగి తెలుసుకో అన్నా.
భూమారావు గారికి బొగ్గులోడు కావాలట.
ఎన్ని లోడ్లు?
వారానికి ఇరవై ఐదు లోడ్లు.
రేట్ ఎంత?
ஒரு லட்சம் ரூபா.
మూడు లక్షల రూపాయలు.
ஒரு లక్షండా?
మూడు లక్షలు అయితే రా.
ஒரு లక్ష కుడుకలేనా నీ ఎంగ మిక్కు முடியாதுடா.
ఏయ్, భూమారావుకి బొగ్గులోడు ఇవ్వలేదన్న కోపంతో తమిళనాడుకి బొగ్గులోడుతో వెళ్తున్న కేశవరాయుడు బండిని ఆపి భూమారావు మనుషులు నాటు తుపాకులను అందులో పెట్టి పోలీసులకి పట్టించారయ్యా. దీనికి పోలీసులు సపోర్ట్ అయ్యా. భూమారావు చేత కేశవరాయుడిని చంపించాలని పోలీసులు ప్రయత్నం చేసినా వాళ్ళు అనుకున్నది జరగలేదయ్యా. ఈ విషయం తెలిసిన కేశవరాయుడు ఇక భూమారావుని వదిలిపెడితే మన ఊరినే నాశనం చేస్తాడని వాణ్ణి లేపెయ్యాలని నాతో చెప్పాడు.
తమిళనాడు నుంచి అన్న పెరల్లో వచ్చేలోపు ఆ భూమారావు లేపేయాలరా.
అన్నా, భూమారావు కొడుకు నరసయ్యకే మన ధనలక్ష్మిని ఖాయం చేసుకున్నారా. పెళ్లి కూడా మన ఊరి గుళ్ళోనే పెట్టుకున్నారా.
అయితే ఆ నా కొడుకు పెళ్లికి వచ్చే తీరతాడు.
ఖచ్చితంగా.
ఆ రోజు వాడి అంత చూసేద్దాంరా.
ఆ విషయం అతనికి ఎలాగో తెలిసిపోయి మా ఊళ్ళో జరగాల్సిన పెళ్లిని రాత్రికి రాత్రే వాళ్ళూరికి మార్చేశాడు. పెళ్లి తేదీ కూడా మార్చేశాడు. అందుకే వాళ్ళూరికే వెళ్లి భూమారావుని లేపేయాలని ప్లాన్ చేసి తమిళనాడుకెళ్ళి పెరియన్న జైలర్ని కలిశామయ్యా. అక్కడేనయ్యా నేను రుద్రని చూశాను.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream.